Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. కోవిడ్కి కోరలు తొడిగిందెవరు టైటిల్తో ఇవాళటి ఈనాడు పేపర్లో వచ్చిన ఆర్టికల్ ఇది. ఎడిటోరియల్ పేజ్లో లీడ్ ఆర్టికల్గా వచ్చింది. ఈ ఆర్టికల్లో ప్రస్తుతం ప్రపంచ ఆరోగ్య సంస్థపై వస్తున్న ఆరోపణలు, వాటికి కారణాలు వివరించారు. అట్లాగే గతంలో ప్రపంచ ఆరోగ్య సంస్థ పనితీరు ఎలా ఉందో కూడా ఈ ఆర్టికల్లో తెలిపారు. మీకు తెలుసు, ఈ ఆర్టికల్ కామన్ రీడర్ కోసం రాసింది. కానీ మనము కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆస్పిరెంట్గా మన ఎగ్జామ్కు అవసరమైన సినాప్సిస్ ఇందులో నుంచి రాబట్టాలి. మనకు అవసరమైన పద్ధతిలో ఈ ఆర్టికల్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి. ఈ ఆర్టికల్ డిస్కషన్లో భాగంగా ప్రస్తుతం ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ పరిస్థితి ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. కరోనా వ్యాప్తి కారణంగా ప్రపంచ ఆరోగ్య సంస్థపై ప్రపంచ దేశాలలో అసంతృప్తి నెలకొంది. కరోనా వైరస్ విషయంలో ప్రపంచ దేశాలని అప్రమత్తం చేయడంలో ఈ సంస్థ విఫలమైందనే వాదన వినిపిస్తుంది. అంతేకాదు, చైనా కరోనా వైరస్కి కారణమని భావిస్తున్న ప్రపంచ దేశాలు భావిస్తున్న చైనాకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కొమ్ము కాసిందనే విమర్శ కూడా వినిపిస్తుంది. ఇప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సిచ్యువేషన్ ఏంటి అంటే, తనని తాను డిఫెండ్ చేసుకునే పరిస్థితిలో ఉంది. అంటే మేం చెప్పినప్పుడే అప్రమత్తమై ఉంటే పరిస్థితి బాగుండేది అని ప్రపంచ దేశాలపైనే తప్పుని నెడుతోంది ప్రపంచ ఆరోగ్య సంస్థ. సో ఒక ప్రపంచ స్థాయి సంస్థ పైన, ప్రపంచ ప్రజల ప్రాణాలు కాపాడాల్సిన ఒక సంస్థ పైన ఈ స్థాయిలో విమర్శలు రావడానికి కారణాలేంటి అన్నది ఒకసారి చూస్తే, దీనికి బేసిక్గా కనిపించే అంశం ఏంటంటే, ఏదైనా ప్రపంచ స్థాయి సంస్థ సొంత విచారణతోటి విచక్షణతోటి పనిచేయాలి. అప్పుడే వాటి ఉనికికి న్యాయం చేయగలుగుతాయి. అంటే అవి ఏ ఉద్దేశంతో ఎస్టాబ్లిష్ అయ్యాయో ఆ ఉద్దేశాన్ని ఫుల్ఫిల్ చేయగలుగుతాయి. కానీ కరోనా విషయంలో జరిగింది ఏంటి అంటే, ప్రపంచ ఆరోగ్య సంస్థ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చైనా చెప్పిన ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మింది. అదే అంశాన్ని ప్రపంచ దేశాలకు కన్వే చేసింది. ఇది మొదటి ఫెయిల్యూర్. అంతేకాదు, చైనా నుంచి వైరస్కి సంబంధించిన జన్యు సమాచారం రాబట్టడంలో కూడా ఆలస్యం జరిగింది. ఒకవైపేమో చైనా ప్రవర్తన అనుమానాస్పదంగా ఉంది, ప్రపంచ దేశాలన్నీ చైనాపై వేలెత్తి చూపిస్తున్నాయి. ఈ సమయంలో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చైనాని పొగడ్తలతో ముంచెత్తింది. వ్యాధిని అరికట్టడంలో సరికొత్త ప్రమాణాలు నెలకొల్పింది అని పొగడ్తలు స్టార్ట్ చేసింది. అంతేకాదు, కరోనా వైరస్కి సంబంధించిన ప్రకటనల్లోనూ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ గందరగోళంగా వ్యవహరించింది. సరికొత్త కరోనా వైరస్ అంటువ్యాధి కాదు అని మొదట్లో ప్రకటించింది. దాదాపు వంద దేశాల్లో కరోనా వ్యాపించిన తర్వాత అప్పుడు మహమ్మారిగా అంటే పాండమిక్గా గుర్తించింది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. ఇది కూడా ఒక విధంగా ఫెయిల్యూర్గా చెప్పొచ్చు.
అన్ ఇవన్నింటికీ మించి ప్రపంచ ఆరోగ్య సంస్థ అధ్యక్షుడు రాజకీయ కోణంలో విమర్శలు చేయడంతో ఆరోగ్య సంస్థ ప్రతిష్ట దిగజారింది. ప్రపంచ ప్రాణాలను కాపాడాల్సిన ఒక సంస్థని సరైన దారిలో నడిపించలేకపోయారని ఆ సంస్థ డైరెక్టర్ జనరల్ టెడ్రోస్ పైన తీవ్రమైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో ప్రస్తుత పరిస్థితులలో సంస్థ అస్తిత్వమే ప్రమాదంలో పడింది. ఇప్పుడు మాత్రమే కాదు, గతంలో కూడా ప్రపంచ ఆరోగ్య సంస్థ వ్యవహార శైలిలో అనేకమైన వైఫల్యాలు కనిపించాయి. ముఖ్యంగా ఎయిడ్స్ వంటి మహమ్మారులని ముందస్తుగా గుర్తించడంలో ఈ సంస్థ వైఫల్యం చెందింది అని నిపుణుల అభిప్రాయం ఉంది. అట్లాగే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తొంభై ఎనిమిది మధ్యలో అవినీతి ఆరోపణలు వెల్లువెత్తాయి. రెండు వేల తొమ్మిదిలో మెక్సికోలో స్వైన్ ఫ్లూ ప్రబలినప్పుడు బిలియన్ల కొద్ది టీకా డోసులని వృధాగా కొనుగోలు చేయించిందనే ఆరోపణలున్నాయి. అంటే ఇది ఒక రకంగా నిధుల పరంగా దుర్వినియోగం అన్నమాట. రీసెంట్గా ఆ మధ్య పశ్చిమ ఆఫ్రికాలో ఎబోలా వ్యాధి వ్యాప్తి చెందినప్పుడు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వేగంగా స్పందించలేకపోయిందనే విమర్శ ఉంది. దీనివల్ల వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. సో ఏదైనా సంస్థ గురించి రాస్తున్నప్పుడు, దాని వైఫల్యాలను ప్రస్తావిస్తున్నప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆస్పిరెంట్గా మనం అక్కడే ఆగిపోకూడదు. సంస్థ వైఫల్యాల్ని మెన్షన్ చేసాం సరే, ఏ సంస్థకైనా, ఎట్లాంటి అంతర్జాతీయ సంస్థకైనా జాతీయ సంస్థకైనా పూర్తి స్థాయి వైఫల్యాలు మాత్రమే ఉండవు, విజయాలు కూడా ఉంటాయి. సో కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆస్పిరెంట్గా మనం ఆ విజయాల్ని కూడా మెన్షన్ చేయాలి. వాటిని మనం చదువుతున్న ఈ ఈనాడు ఆర్టికల్లో కూడా డిస్కస్ చేశారు. సో వాటిని ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం కరోనా వైరస్ వ్యాప్తి నేపథ్యంలో రకరకాల ఆరోపణలు ఎదుర్కొంటున్న వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి గతంలో విజయాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా కొంతమంది డైరెక్టర్ల సారథ్యంలో ఈ సంస్థ అద్భుతమైన పనితీరును ప్రదర్శించింది. ఉదాహరణకి నార్వే ప్రధాని డాక్టర్ గ్రో హార్లెమ్ బ్రంట్లాండ్ డైరెక్టర్గా ఉన్నప్పుడు చాలా చతురతతో వ్యవహరించారు. రెండు వేల రెండులో చైనాలోని గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్లో సార్స్ వ్యాధి ప్రబలినప్పుడు దాన్ని కట్టడి చేయడంలో తీవ్రంగా కృషి చేశారు. చైనా అప్పట్లో కూడా సరైన సమాచారం ఇవ్వకుండా వ్యవహరించింది. అయితే ఇతర మార్గాల ద్వారా సమాచారం రాబట్టి మరి చైనాని నిలదీసింది అప్పుడు World Health Organization. Hong Kong, Guangdong వెళ్లడంపై ప్రయాణిక హెచ్చరికలు జారీ చేసి తీవ్రమైన ఒత్తిళ్లను కూడా ఎదుర్కొంది. అయినా కానీ ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. రోగి సంబంధికులను గుర్తించడం అంటే ఈ సార్స్ వ్యాధి ప్రబలిన రోగి సంబంధికులను గుర్తించడంతో పాటు వాళ్ళను క్వారంటైన్ చేయడం వంటి చర్యల వల్ల ఇరవై ఆరు దేశాలకే అప్పట్లో ఆ వ్యాధి పరిమితం అయిపోయింది. ఆ తర్వాత అంతమైపోయింది. అంటే ఒక ఉన్నత స్థాయి ప్రపంచ ఆరోగ్య సంస్థని దానికి నేతృత్వం వహించే డైరెక్టర్ జనరల్ సమర్థులుగా ఉన్నప్పుడు ఆ సంస్థ అద్భుతమైన పనితీరును కనిపించిందన్న విషయం మనకు అర్థమవుతుంది. అంతేకాదు, ఈ సంస్థ విజయానికి సంబంధించి మరో ఎగ్జాంపుల్ కూడా ఉంది. నైన్టీన్ ఫిఫ్టీలో పంతొమ్మిది వందల యాభైలో మశూచి వ్యాధి ప్రబలినప్పుడు రోగనిరోధక శక్తిపై రోగనిరోధక శక్తిపై పరిశోధనలు చేసింది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. దౌత్యపరంగా దేశాలని సమన్వయం చేయడంలో కూడా విజయం సాధించింది. పంతొమ్మిది వందల అరవైలలో ప్రతి వారం మశూచిపై వివిధ దేశాలు నివేదికలు పంపేలా ఏర్పాటు చేసింది. ఫలితంగా మశూచిపై మానవ సమాజం విజయం సాధించే విధంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ తోడ్పడింది. సో ఇప్పుడు మాత్రం రకరకాల ఆరోపణలు ఎదుర్కొంటుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి? ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో ప్రపంచ ఆరోగ్య సంస్థని గట్ మళ్ళీ గాడిన పెట్టాలంటే ఏం చేయాలి అంటే, పారదర్శకంగా, నిష్పక్షపాతంగా, గౌరవప్రదంగా పనిచేసే సంస్థగా ప్రపంచ దేశాలు ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ని తీర్చిదిద్దాలి. సో డియర్ ఆస్పిరెంట్స్, ఇప్పటి వరకు మీరు గమనించారు, ప్రపంచ ఆరోగ్య సంస్థకి సంబంధించిన ఆర్టికల్ ఈనాడు పేపర్లో వచ్చింది. ఆ ఆర్టికల్ని తీసుకొని మనం ఇక్కడ డిస్కస్ చేశాము. కాకపోతే ఆ ఆర్టికల్ని మనకు అనుకూలంగా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఆస్పిరెంట్కి అవసరమైన విధంగా దాన్ని రీస్ట్రక్చర్ చేశాము. ముందు ప్రస్తుత పరిస్థితి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రస్తుత పరిస్థితి ఏంటో చెప్పాము. ఆ తర్వాత ఆరోపణలకి కారణం ఏంటో చెప్పాము. గతంలో ఉన్న వైఫల్యాల్ని చర్చించాము. ఆ తర్వాత వైఫల్యాలే కాదు, విజయాల్ని కూడా డిస్కస్ చేశాము. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో ఏం చేయాలి అనే అంశాన్ని కూడా ఇక్కడ మెన్షన్ చేశాము. సో దీనివల్ల మనం రాయాలనుకుంటున్న ఆన్సర్కి ఒక సమగ్రత వస్తుంది. అంటే అన్ని విధాలుగా మనము ఆన్సర్ని డిస్కస్ చేసినట్టు అవుతుంది. సో మరెప్పుడైనా ఆర్టికల్ వచ్చినప్పుడు మీరు ఇట్లాంటి పాయింట్స్ ఎలా రాయాలో తెలియాలంటే ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ఈనాడులో వచ్చిన ఆర్టికల్ని, ఒరిజినల్ ఆర్టికల్ని చదవండి. దానివల్ల మీకు షార్ట్ నోట్స్ ఎలా రాసుకోవాలి, ఆన్సర్ ఎలా ఫ్రేమ్ చేయాలి, ఇట్లాంటి అంశాలు తెలుస్తాయి. అది మరింత యూస్ఫుల్గా ఉంటుంది. Thank you. Thanks for watching this video.